ఈరోజు టమాటా రసం చేస్తున్నాండి. నాలుగు టమాటాలు, పచ్చిమిర్చి నాలుగు, కలమాకు, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లి ఒకటి, కారము, సాల్ట్, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సింపుల్గా మనం ఏ కర్రీస్ కూరలు లేనప్పుడు ఏం చేస్తాం, ఇది త్వరగా మనము నాలుగు టమాటాలు మిక్స్ చేసుకొని తాలింపు వేసుకొని రసం చేసుకున్నామంటే బాగా టేస్ట్ ఉంటుందండి. దీంట్లో మస్తు రకాలు ఉంటుందండి, ఇంకా నాలుగైదు రకాలు ఉంటుంది. ఇది తొందరగా ఎలా చేసుకోవాలో టమాటా రసం అనేది నేను చూపిస్తున్నా మీకు. చూడండి, నాలుగు టమాటాలు ఇట్లా కట్ చేసుకొని దాంట్లో ఒక పచ్చిమిర్చి వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి, జీలకర్ర ఆవాలు వేసుకుందాము. వేడి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇప్పుడు కలమాకు వేసుకుందామండి. ఇప్పుడు ఒక వెల్లుల్లి, ఉల్లిపాయలు, రెండు ఎండుమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం. పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. చిటికెడు పసుపు అండి. ఇంకో ఇట్లా మనం మిక్సీ పట్టుకున్నాం కదండి. మనకి ఎంత వాటర్ ఇంట్లో అవసరం అవుతుంది, చారు ఎంత వేసుకోవాలనుకుంటే మీరు అన్ని వాటర్ వేసుకోవచ్చు, పెంచుకోవచ్చు. టమాటాలు ఎక్కువ పెంచుకోవచ్చు, వాటర్ ఎక్కువ పెంచుకోవచ్చు. మీకు ఎంత అవసరం అనుకుంటే అంత వేసుకోవచ్చు. ఏవైనా వేసేటి మనం ఎక్కువ చేస్తే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకుంటే తక్కువ వేసుకోవాలండి.
ఒకటి రసం వేసినా కదండి, టమాటా రసం, ఒకటి వాటర్ వేస్తున్నాండి, ఒక గ్లాస్. చాలా బాగుంటుందండి. తొందరగా పెట్టుకోవాలనుకుంటే తొందరగా అయిపోతుంది ఇది చారు. ఎండాకాలము ప్రతిరోజు చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఎండాకాలము కూరగాయలు చేసుకుంటాం కదా, అంచుకేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం కారం అండి, మీరు ఎంత తింటారో దాన్ని చూసుకొని వేసుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం మరిగినాక ఆయిల్ సపరేట్ అవుతుందండి. మరిగిందనుకో ఆయిల్ పైనకు వచ్చేస్తుంది, అప్పుడు మనం ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఇట్లా మీరు ఇంకా పల్చగా చేసుకోవాలంటే ఇంకా వాటర్ వేసుకోవచ్చు, లేదు చిక్క ఉంచుకోవాలంటే ఇంతే చేసుకోవచ్చండి. మీరు ఎంతైనా చేసుకోవచ్చు. టమాటాలు ఎక్కువ చేసుకుంటే మీరు ఎక్కువ చేసుకోవచ్చు, టమాటాలు తక్కువ తీసుకుంటే కొంచెమే వేసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను కొంచెం నాలుగు టమాటాలు అది చూస్తున్నా మీకు. మీకు ఎంత అవసరం ఉంటే అంత చేసుకోవచ్చు. అన్నీ కొంచెం కొంచెం పెంచుకోవాలి. చాలా బాగుంటుందండి, పిల్లలైనా బాగా తింటారు ఇది. రైస్లకు కానీ చపాతీకైనా బాగుంటుందండి, ఇడ్లీలకు కూడా బాగుంటుందండి రసం. మసలు పెడదామండి. చూడండి మనం తాలింపు వేసుకున్నాక ఎంత బాగా మరుగుతున్నది. మనం తాలింపు వేసినాక ఒక ఐదు నిమిషాలు మంచిగా మరగబెట్టుకుంటే ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేసినవన్నీ మంచిగా రసం అందులోకి దిగుతుందండి. ఉల్లిపాయలు అస్సలు మాడనియద్దండి. ఇంక ఇంట్లో పచ్చి కోసేసుకున్నా చాలా బాగుంటుంది. నేను మసాలాతో కూడా రసం ఉంటుంది, అది కూడా చూస్తా. ఇంకా నాలుగైదు రకాలు ఉంటుంది రసము. ఇది మీరు తొందరగా చేసుకోవాలంటే ఇట్లా బాగుంటుంది. అది ఇది చూపించినండి ఫస్ట్. నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకొంచెం మసలాలండి, ఒక రెండు మూడు నిమిషాలు మసలు పెడదాం. చూడండి ఒక ఐదు పది నిమిషాలు మరిగించినండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసి ఒక్క నిమిషం మరిగించి బంద్ చేద్దాం. ఇట్లా ఆయిల్ సపరేట్ అయిపోయింది చూడు. ఆయిల్ సపరేట్ అయిపోయిందంటే మంచిగా మరిగినట్టు. ఈ టమాటా రసం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుందండి.